హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఉదయాన్నే స్పెషల్గా ఏదైనా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు గోధుమ పిండితోటి ఇలా ఒకసారి బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా తేలిక. చాలా తక్కువ టైంలో చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అరకప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని విస్కర్తో అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు ఇక్కడ మైదా పిండి నచ్చినట్లయితే మొత్తం గోధుమ పిండి అయినా తీసుకోవచ్చండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలాగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని ఒక పావు గంట పాటు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఒక రెండు పచ్చిమిర్చి, ఇంకా ఒక మీడియం సైజు బంగాళదుంపని ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక క్యారెట్ని కూడా తురుముకొని వేసుకోవాలి. ఒక చిన్న టమాటాని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వెజిటబుల్స్ అనేవి ఇవే కాదండి, మీకు నచ్చిన వేరే ఇతర ఏ వెజిటబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు. ఇక్కడ ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఆల్రెడీ మనం ముందు ప్రిపేర్ చేసిన బ్యాటర్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఏదైనా ఫోర్క్తో కానీ విస్కర్తో కానీ అన్నీ బాగా కలిసేలాగా ఎగ్స్ నొరగ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ నొరగ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న గోధుమ పిండి మిశ్రమాన్ని ఒక గరిటెడు వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఆయిల్ వేసి వేరొక వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా లైట్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసేసుకోవాలి. ఇలానే అన్ని దోశలు ప్రిపేర్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఒక రెండు గరిటెలు వేసుకొని పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి.
దీనిపైన మనం ముందుగా రెడీ చేసుకున్న దోశని వేసుకొని గరిటతో ఇలా అదుముకున్నట్లయితే అది దోశకి అతక్కుపోతుంది. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇది కాల్చుకునేటప్పుడు మంట అనేది లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోవాలండి. లేదంటే పైన బాగా కాలిపోతుంది. వెజిటేబుల్స్ ఇంకా ఎగ్ అనేది లోపల వరకు ఉడకాలి కాబట్టి నిదానంగా కాల్చుకుంటే బాగా ఫ్రై అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అనేది ఈజీగా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.